నవరాత్రుల్లో ప్రతిరోజు ప్రత్యేక నైవేద్యం ఉందని మీకు తెలుసా? ఒకటవ రోజు శైలపుత్రి దేవికి నెయ్యి సమర్పిస్తే ఆరోగ్యం మరియు శాంతి లభిస్తాయి. రెండవ రోజు బ్రహ్మచారిణి దేవికి పంచదార సమర్పిస్తే సహనం, ఆత్మబలం పెరుగుతాయి. మూడవ రోజు చంద్రఘంటాదేవికి పాలు సమర్పిస్తే కష్టాలు, బాధలు తొలగిపోతాయి. నాలుగవ రోజు కూష్మాండదేవికి మాల్పువా సమర్పిస్తే బుద్ధి, నిర్ణయ శక్తి పెరుగుతుంది. ఐదవ రోజు స్కందమాతకి అరటి పండ్లు సమర్పిస్తే ఆరోగ్యం, ఆనందం కలుగుతాయి. ఆరవ రోజు కాత్యాయని దేవికి తేనె సమర్పిస్తే ధైర్యం, శక్తి లభిస్తాయి. ఏడవ రోజు కాలరాత్రి దేవికి బెల్లం సమర్పిస్తే దుష్ట శక్తుల నుండి రక్షణ కలుగుతుంది. ఎనిమిదవ రోజు అష్టమి నాడు మహాగౌరీ దేవికి కొబ్బరి సమర్పిస్తే శుద్ధత, ఆశీర్వాదం కలుగుతుంది. తొమ్మిదవ రోజు నవమి నాడు సిద్ధిదాత్రి దేవికి నువ్వులు సమర్పిస్తే సకల సిద్ధులు, శుభ ఫలితాలు లభిస్తాయి. మీరు కూడా ఈ రకంగా నైవేద్యాలు చేసుకొని పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు, మీ కుటుంబ సభ్యులకు దసరా నవరాత్రుల శుభాకాంక్షలు.